ఇరాన్పై ప్రతీకార దాడి ఎప్పుడు, ఎలా చేయాలన్న అంశంపై తమ దేశమే నిర్ణయం తీసుకుంటుందని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు స్పష్టం చేశారు. ఈ విషయంలో మిత్ర దేశాల సూచనలు తాము పట్టించుకోమని తెలిపారు. బుధవారం కేబినెట్ సహచరులతో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఇరాన్పై దాడి చేయాలన్న నిర్ణయాన్ని ఇజ్రాయెల్ తీసుకుందని బ్రిటన్ విదేశాంగ మంత్రి డేవిడ్ క్యామరూన్ అన్నారు. ప్రస్తుతం ఆయన టెల్ అవీవ్ పర్యటనలో ఉన్నారు. బుధవారం ఆయన బెంజమిన్ నెతన్యాహును కలిశారు. ఈ సందర్భంగా దాడి విషయాన్ని నెతన్యాహు కెమెరూన్కు తెలిపారు. ఇరాన్పై స్పందించాలని ఇజ్రాయెల్ నిర్ణయించుకున్నారని, అయితే ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలను మరింత పెంచకుండా తెలివిగా, బలంగా స్పందించాలని తాము చెప్పినట్టు కెమెరూన్ అన్నారు. బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ కూడా నెతన్యాహుతో ఫోన్లో మాట్లాడారు. నియంత్రణ పాటించాలని విజ్ఞప్తి చేశారు. జర్మనీ విదేశాంగ మంత్రి బేర్బాక్ కూడా టెల్ అవీవ్లోనే ఉన్నారు. అందరూ బాధ్యతాయుతంగా వ్యవహరించాలని, నియంత్రణ పాటించాలని, ఇప్పటికే దాడిని అడ్డుకుని ఇజ్రాయెల్ విజయం సాధించిందని చెప్పారు. తమ దేశంపై పరిమిత స్థాయిలో దాడికి దిగినా పరిణామాలు తీవ్రంగానే ఉంటాయని ఇజ్రాయెల్ను ఇరాన్ ప్రధాని ఇబ్రహీం రైసీ హెచ్చరించారు. తాము మరింత భారీ దాడులకు దిగితే ఇజ్రాయెల్ మిగలదని హెచ్చరించారు. వార్షిక సైనిక పరేడ్లో ఆయన మాట్లాడారు. మరోవైపు ఉత్తర ఇజ్రాయెల్పై హెజ్బుల్లా డ్రోన్ దాడి చేసింది. ఈ ఘటనలో పద్నాలుగు మంది ఇజ్రాయెల్ సైనికులు, నలుగురు పౌరులు గాయపడ్డారు. దీనికి ప్రతీకారంగా లెబనాన్లోని బాల్బెక్ జిల్లాలో దాడులకు దిగామని ఇజ్రాయెల్ ప్రకటించింది. లాట్ పట్టణానికి సమీపంలో ఈ దాడి జరిగిందని వెల్లడించింది.